హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్. మా ఊరు ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్నల్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద రెడ్డిలో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కారు అయినా ఫోన్ చేయొచ్చండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు అయినా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధరైన వెహికల్స్ తెప్పిస్తుంటానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇస్తారా ఉందండి. Toyota Innova Crysta two point four V version vehicle అండి. Diesel version, manual transmission vehicle, eight seater car అండి. రెండు వేల పంతొమ్మిది ఆరు నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై ఒక్క వెయ్యి తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. బండి నెంబర్ సహా చూపిస్తున్నాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి. కావాలంటే మీకు ఆర్సీ కార్డు కూడా పంపిస్తానండి. మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉన్నాయండి. బ్యాక్ టైర్స్ వచ్చేసి ఒక fifty to sixty percent back tyre back tyre position అవుతుంది వెహికల్ది. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఈ వెహికల్ యొక్క total front position. Haryana number కావాలండి. ఢిల్లీలో ప్రస్తుతానికి అమ్మకానికి అయితే ఉంది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ లేదండి. ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అవుతుంది. Grey colour vehicle. Alloy wheels కూడా చూసుకోవచ్చండి. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. ఒక ఎయిటీ పర్సెంట్ టైర్ పొజిషన్ అవుతుంది. వెహికల్కి కీలెస్ ఎంటర్ అవుతుంది. స్మార్ట్ సెన్సార్కి టూ కీస్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి వెహికల్కి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉన్నాయండి. ఆటో ఫోల్డ్ విండో అడ్జస్ట్మెంట్ బటన్స్ అయితే ఉన్నాయి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. డోర్ యొక్క సీల్ కూడా. కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ ఉన్నాయండి. దీని మీద మనం లెదర్ సీట్ కవర్స్ చేయించినప్పుడు ఇంకా నీట్గా ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ సింగిల్ సెల్ఫ్ స్టార్ట్ అయిపోతుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అవుతుందండి. రివర్స్ కెమెరా కూడా ఉందండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది. గేర్ సిస్టమ్ చూసుకున్నది మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నైతే ఎనభై ఒక్క వెయ్యి డెబ్బై ఒకటి తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయండి. వాయిస్ కమాండింగ్ ఉంది, క్రూజ్ కంట్రోల్ ఉంది. సేఫ్టీ విషయానికి వస్తే మూడు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, ప్లస్ ఇక్కడ స్టీరింగ్ కింద ఒకటి, మొత్తం మూడు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అవుతుందండి. చాలా నీట్గా అవుతుంది వెహికల్, చూసుకోవచ్చండి.
వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. బ్యాక్ సైడ్ కూడా రూఫ్లో వెనకాల ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. ఎయిట్ సీటర్ కార్ అండి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అయితే ఉందండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. ఒక fifty percent back side tyre position అవుతుంది. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. Toyota Innova Crysta two point four V version vehicle అండి. చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. డిక్కీ కూడా స్పానర్ అయితే పెట్టలేదు. డిక్కీ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క డిక్కీ సీల్డ్ అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. డిక్కీ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క డిక్కీ సీల్డ్ అవుతుందండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అయితే ఉంది. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చాలా నీట్గా అవుతుంది. లెఫ్ట్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. చూసుకోవచ్చండి. ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ వెహికల్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు. ఎటు చూసుకోవచ్చండి. టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ ఇది. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ లేదు. ఫ్రంట్ సెక్షన్ కూడా ఇంజన్ యొక్క పొజిషన్ కూడా చూసుకోవచ్చు మీరు. టోటల్ ఈ బండి యొక్క ఇంజన్ నెంబర్ చాసీ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే రికార్డ్ అని చెక్ చేసుకోవచ్చు. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మాలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుందండి. చూసుకోవచ్చండి. ఏబిఎస్ బ్రేక్ కూడా ఉంది. రైట్ సైడ్ చాసీ ఓకే అండి. చాసీ ఎటువంటి డ్యామేజ్ లేదు. లెఫ్ట్ సైడ్ చాసీ కూడా ఓకే. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. పక్క ఇది రాజా. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Toyota Innova Crysta two point four V version vehicle అండి. Diesel version, manual transmission, eight seater car అండి. రెండు వేల పంతొమ్మిది ఆరో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై ఒక్క వెయ్యి తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. బండి number, engine number, chassis number కూడా చూపిస్తానండి. మీకు ఆర్సీ కావాలంటే కూడా పంపిస్తాను. మీరు సర్వీస్ రికార్డు కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ రెండు టైర్లు కూడా ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉన్నాయండి. బ్యాక్ టైర్స్ వచ్చేసి ఒక fifty percent back tyre position అవుతుంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మాలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్ది.
ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుందండి. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంది ఉంటుంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. కీలెస్ ఎంట్రీ అవుతుందండి. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సేఫ్టీ విషయానికి వస్తే మూడు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు పద్నాలుగు లక్షల తొంభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, పద్నాలుగు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రేటిలో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.